ఇప్పుడు ఈ మున్సిపల్ ఎలక్షన్లో జరుగుతున్న కౌన్సిలర్గా 5వ వార్డు ఉన్న మచ్చ సురేష్ గారు ఇప్పుడు ఏమనుకుంటుండంటే, ఎట్లాగూ నేను గెలుస్తున్నా, నా మీద ఏం లేదు, ఫ్రాడ్ చేయలే, ఏం చేయలేదని అనుకుంటుండు. కానీ ఇక్కడ నిలబడ్డ వ్యక్తి గురించి ఇప్పుడు చెప్తున్నాను. అతను ఏందనంటే ఆ మిల్లర్లోకి ఒక లారీ పోతే ఈ తడిసిన ధాన్యం, ఇది మొలకెత్తిన ధాన్యం, ఇది నూకలైతుంది, ఆ కింటా గింత అని కట్ చేసి ఒక్కొక్క రైతులకు 50 క్వింటాలు ఉన్న కాడ 5-6 క్వింటాల దాకా కట్ చేసి ఇట్లయిందని సేటు, మేము సేట్ అంటాం. ఏం సేటు ఇట్లా కట్ చేస్తారు అంటే, ఉంటే లైన్లో ఉంటే ఉంటే, లేకపోతే వెళ్ళిపో, ఇక్కడ నుంచి తీసుకోపో, ఎవరిని చెప్పుకుంటావో చెప్పుకోపో అని బెదిరించుడు చేసుడు అట్లా చేసుడు. కాబట్టి ఈరోజు మళ్ళా మా ముందు ఏమని వస్తుండనంటే, నన్ను గెలిపిర్రి, నేను ఏం అభివృద్ధి చేసి చూపిస్తాను అని చేస్తుండు. అసలు దేనివల్ల గెలిపియాలి, ఎందుకు గెలిపియాలి? గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కదా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఓటేయాలి. ఇప్పుడు ఎమ్మెల్యే మన యశస్విని రెడ్డి గారు ఉన్నారు, పైన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళకేసి మేము గెలిపించుకుంటాం తప్ప ఈ వ్యాపారంతో ఈ వ్యాపారవేత్తలతోని మేము పెట్టుకోలేము. ఆయనకు దండం, ఆయన ఈ ఊరోడు కూడా కాదు. మేము ఏందనంటే మళ్ళా కొత్త తెర ఏమైతుందంటే, మళ్ళీ అక్కడ ఏదైతే సంపాదించిండో వడ్ల కట్టి ధాన్యం కట్టి మీద ఏదైతే సంపాదించిండో ఆ బ్లాక్ మనీతోని ఆ పైసలతోనే ఇక్కడ గెలవాలని చూస్తుండు తప్ప ఆయన సొంత డబ్బులు ఆయన కష్టపడి ఏదో నాగలు దున్ని నాగలు బట్టి తీసుకొచ్చి మాకు ఇక్కడేం పెడతలేడు. సారు మాకు మంచిగా దొరికినావు, నువ్వు ఆడ ఎట్లా కట్ చేసినావో అదే విధంగా నిన్ను ఇక్కడ నుంచి 5వ వార్డు నుంచి కట్ చేసి మళ్ళీ పంపిస్తామని మేము కోరుకుంటున్నాం. రైతు.
తోట రామూర్తిని గత 2 ఏళ్ల క్రితం ఐకేపీ ఒడ్లు పెట్టినాం మేము. ఒడ్లు పెడితే ఈ సొసైటీ వాళ్ళు ఏదో దాన్ని మెయింటైన్ చేసేదట. ఇక్కడికి మన ఈ పెద్దంగర టేక్షర్ల మిల్లు కాడికి ఒడ్లు పంపినాయి. ఆడికి పోతే 20 బస్తాలు కట్ చేసారు. ఏంది అంటే నువ్వుకైతుంది అంటాడు, నిమ్ముంది అంటాడు. ఇప్పుడు ఇక్కడ నిలబడ్డ వ్యక్తే ఆయన ఇంత ముందుకు ఇది మన మిల్లర్ అసోసియేషన్ దాంట్లో మెంబరు. అయితే మమ్మల్ని అందరినీ దోసుకున్నాడు. ఇప్పుడు తీసుకొచ్చి ఈడ పంచి పెడతాడు. రేపు మళ్ళీ కూడా గట్టిగా ముంచుతాడు. నువ్వు మమ్మల్ని ఎట్లా ముంచావు, నిన్ను ఇప్పుడు అట్లా ముంచి ఇంటికి పంపిస్తాం.
కొన్ని ఈ మచ్చా సురేష్ అనే వ్యక్తి మిల్లర్లో పోతే ట్రాక్టర్లు వెనకకు మలిపిన రోజులు ఉన్నాయి. కటింగ్ అంటే షాంపీలు చూసుకునడం, ఇది కటింగ్ అవుతానే ఒడ్డు కటింగ్ అవుతానే అని చెప్పడం, బయటికి పంపించడం. ట్రాక్టర్లు లేకపోతే తీసి ఉంటే ఉండు, లేకుంటే పో, లేకుంటే 5 క్వింటాలా 10 క్వింటాలా ఒక ట్రాక్టర్ లోడ్ వేసుకుంటే 5 క్వింటాలు 10 క్వింటాలు, 10 క్వింటాలు అంటే 10 10 రోజులు 20,000 రూపాయలు ఒక రైతుకు నష్టం. అట్లా చేసి ఇప్పుడు వచ్చి మమ్మల్ని ఓటేయి ఓటేయి అంటే ఎట్లేస్తారన్న ఓట్లు? ఏం లేము కదా మచ్చ సురేష్ అన్న.
గతంలో మేము కూడా ఒడ్లు పెట్టినాము. ఇప్పుడు ఈ మచ్చ సురేష్ అంటే దాంట్లో ఒక నెంబరు ఆయన నాయి కూడా 20 బస్తాలు కట్ అయినాయి. ఇట్లేం కట్ అయినా అంటే ఎంతో చెప్పుకుంటూ చెప్పుకోపన్నాడు. అట్లాంటి వాళ్ళకు ఇప్పుడు మళ్ళీ వచ్చి పోటీగా నిలబడుతుండు. అట్లా ఆయన మనం అందరం కలిసి ఓడియవలసిన అంత అవసరం.
నా పేరు ఎడమ ఉప్పలయ్య. అయితే మేము రైతులం చారుకాలం కష్టపడి ఒడ్లు పండిస్తే ఆ వడ్లను మిల్లుకు తీసుకపోతే ఇది మ్యాచ్యూర్ లేదు, నూకైతుంది అని రకరకాల పేరుతోటి వాటిని మోసం చేసి ఒక్కొక్క ట్రాక్టర్లో 150 క్వింటాలు తీసుకపోతే కనీసం 10 క్వింటాలు కట్ చేసి ఆ విధంగా మాకు చాలా నష్టం చేసిండు. నేను ఒకసారి వాళ్ళ ఓనర్లతో కూడా అయినా దీని మీద మేము కలెక్టర్ కంప్లైంట్ చేస్తాం, ఇది ఏసీబీ వాళ్ళకి పట్టిస్తాం, ఇన్ని బస్తాలు ఈ విధంగా మిగిలితే ఈ విధంగా మీరు సంపాదిస్తే ఎంత ఎట్లా ముంచుతారు దేశాన్ని. ఆ విధంగా వాళ్ళు పెట్టుబడిదారులు కాబట్టి ఆ విధంగా పెట్టుబడి పెట్టి సంపాదించి ఆ వచ్చినటువంటి డబ్బుతో మళ్ళీ ఇక్కడ పెట్టుబడి పెట్టి మళ్ళీ ఈ విధంగా దోసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి దోపిడీదారులను మనం ముందుకు తీసుకొస్తే దేశాన్ని మొత్తం ముంచేస్తారు. కాబట్టి ప్రజలు అర్థం చేసుకొని ఇటువంటి వాళ్ళకు ఓటేయొద్దు.